నీ మనసు దేని మీద ఉంచుతావో దాని వలన నీకు ప్రమాదం. నీ చుట్టూ సమస్యలుంటాయి, దాని మీద దృష్టి పెట్టవద్దు, దాని మీద మనసు ఉంచొద్దు. నీ చుట్టూ కలహం ఉంటుంది, దాని మీద దృష్టి పెట్టవద్దు, దాని మీద మనసు ఉంచవద్దు. నీ గురించి ఎవరైనా లేనిపోని మాటలు అంటూ ఉంటారు, ఆ మాటల మీద మనస్సు పెట్టవద్దు, ఆ మాటల మీద దృష్టి పెట్టవద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు వాటి మీద మనస్సు ఉంచుతావో వాటి వలన నీకు ప్రమాదం జరుగుద్ది. సేమ్ రోగం కూడా అంతే. నీకేదైనా రోగం ఉందనుకో, ఆ రోగం మీద దృష్టి పెట్టవద్దు. నువ్వు ఎంత దృష్టి పెడతావో దాని వలన నీకు ప్రమాదం. అన్నమాట అర్థమైందా? ఇప్పుడు మీరు నడుస్తున్నారు, నడుస్తున్నప్పుడు దారిలో ఏదో ఒక జంతు చనిపోయి కూలిపోయింది. మీరు పోతూ ఉంటే నీకేమనిపించదు. ఒక్కసారి ఆ చనిపోయిన ఆ జంతు కలేబరమును ఎప్పుడు చూస్తావో నీ ముక్కుకు చూడు, వెంటనే దుర్వాసన వచ్చేస్తుంది. ఎందుకంటే నీ మనసు దాని మీద పోగానే ఆ స్మెల్ నీకు వస్తుంది. కానీ నీ మనసు దాని మీద కాకుండా ముందుకు వెళ్తూ ఉండు, ఆ దుర్వాసన నీకు రాదు. అట్లాగనే నీ ఇంట్లో వచ్చిన సమస్య, నీ వీధిలో వచ్చిన సమస్య, నీకు వస్తున్న చుట్టూ వస్తున్న సమస్య దేని మీద దృష్టి పెట్టకూడదు. నువ్వు ఎప్పుడు దాని మీద మనస్సు పెడతావో, నువ్వు ఎప్పుడు దాని మీద దృష్టి పెడతావో వాటి వలన నీకు ప్రమాదము జరుగుద్ది.